మేడ్చల్ జిల్లా కాప్రా సర్కిల్ పరిధిలోని మీర్పేట్ హెచ్పీ కాలనీ నాలుగో డివిజన్ తిరుమల నగర్లోని శ్రీ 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 పోచమ్మ ముత్యాలమ్మ దేవాలయంలో దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి. ఈ ఉత్సవాలు ఆలయ కమిటీ ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా గణపతి పూజ, పుణ్యాహవచనం, అమ్మవారికి అభిషేకం, సామూహిక కుంకుమార్చన వంటి పూజా కార్యక్రమాలు నిర్వహించారు. గత పదమూడు సంవత్సరాలుగా ఈ ఉత్సవాలను నిర్వహిస్తున్నామని అర్చకులు బద్రీనాథ్, చైర్మన్ పూసల బ్రహ్మాచారి తెలిపారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉన్నామని, ప్రతిరోజు దుర్గాదేవి అమ్మవారిని ఒక్కో అలంకరణలో పూజిస్తామని చెప్పారు.
పుష్పం తీసుకొని పూజా ద్రవ్యాల మీద.
జర్ర పైకి పట్టు.
ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ పోచమ్మ ముత్యాలమ్మ దేవస్థానంలో తిరుమల నగర్లో వేంచేసినటువంటి గ్రామ దేవతలుగా ఆరాధిస్తున్నటువంటి పోచమ్మ ముత్యాలమ్మ దేవస్థానంలో ఈ రోజు నుంచి కూడా అమ్మవారి యొక్క శరన్నవరాత్రులు ప్రారంభమయ్యాయి. ఈరోజు మొదటి రోజు అమ్మవారిని రజిత పీఠాలంకార దుర్గాదేవిగా ఆరాధిస్తూ వస్తున్నాము. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఈ పోచమ్మ ముత్యాలమ్మ దేవస్థానంలో ఎంతో విశేషంగా భక్తులందరూ కూడా, మహిళలు, పురుషులు అందరూ కూడా, భక్తులందరూ కూడా విచ్చేసి అమ్మవారి యొక్క శరన్నవరాత్రులను విజయవంతం చేస్తూ వస్తున్నారు. ప్రతిరోజు కూడా అమ్మవారి యొక్క అభిషేక కార్యక్రమాలు, అలంకరణ, అలాగే దుర్గాదేవి దగ్గర సామూహిక కుంకుమార్చన కార్యక్రమాలు ప్రతిరోజు ఉదయం సాయంకాలం ఉంటాయి. భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి యొక్క పూజా కైంకర్యాలన్నీ కూడా జరుగుతూ వస్తున్నాయి. అందరికీ కూడా ఆ దుర్గాదేవి యొక్క అనుగ్రహం వల్ల మన దేశము, గ్రామము, కాలనీ వాసులందరూ కూడా ఆనందంగా ఉండాలని, వాళ్ళ యొక్క కోరికలన్నీ కూడా నెరవేర్చి అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలన్నీ కూడా ప్రసాదించాలని అమ్మవారిని ఆలయ అర్చక బృందం చేత మీ అందరం కూడా కోరుచున్నాము. శ్రీ శ్రీమాత్రే నమః.